నేను అడుగుతున్న కేటీఆర్ని రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత అప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది ఇంకా హైకోర్టు బైఫర్కెట్ కాలేదు హైకోర్టు ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది ఎన్ కన్వెన్షన్కి సంబంధించినటువంటి చెరువుని గుర్తించి దాని మీద మార్కింగ్ చేసి సర్వే చేసి ఆ ఆక్రమణని తొలగించమని చెప్పింది బాగా చదువుకున్నారు కదా కేటీఆర్ గారు సెల్ ఫోన్లోనే అంత కనపడుతుంది కదా మీకు గూగుల్ మ్యాప్లు కనబడతాయి కదా రెండు వేల పద్నాలుగులో సాక్షాత్తు ఈ రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఎన్ కన్వెన్షన్ను కూలగొట్టమని ఉత్తర్వులు ఇస్తే ఎందుకు ఇన్ని సంవత్సరాలు మీనమేషాలు మేష లెక్క పెట్టారు ఎందుకు వాళ్ళ కోడల్ని తీసుకొచ్చి తెలంగాణ చేనేతకి బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకున్నారు దాని వెనకాల ఉన్నటువంటి అంతర్యమైంది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా చెరువుల కట్టిన ఎన్ కన్వెన్షన్ ఒక్కొక్క ఫంక్షన్ పేరిట వసూలు చేసినటువంటి డబ్బుల్ని ఇలా తెలంగాణ ఖజానాలు జమ చేపిస్తారా చేపించరా ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పాలి ఒక్కొక్క ఫంక్షన్కి యాభై లక్షలు కోటి రూపాయలు తీసుకుంది ఎన్ కన్వెన్షన్ పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగులో దాన్ని సర్వే చేసి తొలగించమని రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం చెప్తే మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్గా పనిచేసిన కేటీఆర్ గారు పది సంవత్సరాలు ఎందుకు ఎన్ కన్వెన్షన్ని తొలగించలేదు దాని వెనకాల ఉన్నటువంటి లాలూచి ఏందో చెప్పుకుంటారు ఏదో పొంగులేడి సుధాకర్ రెడ్డి వివేక్ వెంకటస్వామి గుత్తా సుఖేందర్ రెడ్డి ఏదో పది పేర్లు చదివారు కేటీఆర్ గారు నేను ఇలా రేవంత్ రెడ్డిని కేటీఆర్ గారిని పొంగులేడి గారిని కూడా సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను లేక్ ప్రొటెక్షన్ కమిటీ కోసం మీరు జీవో వన్ ఫిఫ్టీ సెవెన్ రెండు వేల పదిలో తెచ్చినప్పటి నుంచి ఇయ్యాలడి దాకా సార్ అంతా కంప్యూటర్ యుగమే సెల్ ఫోన్ యుగమే మౌస్ క్లిక్ చేస్తే ఏ సర్వే నెంబర్లు ఎవరైతే కట్టిరో తెలుస్తుంది నేను కేటీఆర్ గారిని మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్గా నువ్వు బాగా మాట్లాడుతున్నావు కదా మీరు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి మొన్న మీరు అధికారం కోల్పోయే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు దాకా మీరు మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్గా ఉన్నప్పుడు భాగ్యనగరం భాగ్యనగరం చుట్టూ రింగ్ రోడ్ లోడపల ఇంకా మీరు ఇచ్చిన జీవోలో ఇంకా వీళ్ళందరికీ ఇంకో జీవో చెప్పాలన్నా రెండు వేల పదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఒక జీవో ఇస్తే ఈయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి అయినాక రెండు వేల ఇరవై ఒకటి దాకా నిద్రపోయింది ఆ జీవో మీద కేటీఆర్ టైం బాగా ఆయనే కంప్యూటర్ల చూసి మాట్లాడేట ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో ఒక జీవో ఇచ్చిండు తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఒక జీవో ఇచ్చిండు ఈ జివోలో ఎంత మంచి ముచ్చట చెప్తాడు అని ఆయన అంటే గవర్నమెంట్ అకార్డింగ్లీ ఇయర్ బై అపాయింట్ అడిషనల్ కలెక్టర్స్ ఆఫ్ హైదరాబాద్ రంగారెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరి యాదాద్రి భువనగిరి మెదక్ సంగారెడ్డి అండ్ సిద్దిపేట డిస్ట్రిక్ట్స్ యాజ్ ద నోడల్ ఆఫీసర్స్ అండ్ ఎంట్రస్ట్స్ ద రెస్పాన్సిబిలిటీ ఆ ఫీల్డ్ వర్క్ ఫర్ ద లేక్ ప్రొటెక్షన్ కమిటీ రెండు వేల ఇరవై ఒకటిలో వేసిండ నిద్రలు వేసాడు రెండు వేల పద్నాలుగులో ఎన్ కన్వెన్షన్ కన్వెన్షన్లో కొట్టుమని జడ్జిమెంట్ వస్తే రెండు వేల ఇరవై ఒకటిలో సిద్దిపేట జిల్లాను కూడా కలుపుకొని వేసిండు మరి బావేం చేసిండో బాబు మరిదేసించాడో తెలియదు